Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
రామచంద్ర రామ శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
కరముగా ప్రభుడాని మురదిగా వేడుతి.
కరముగా ప్రభువాని మురళిగా వేడుతి.
దోత రైతు అని తలదును ఇప్పుడు కులదును ఇప్పుడు. శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఏనుగు తొండెము ఎలక బ్రావణము.
ఏనుగ తొండము ఎలక భావనము.
ఎల్ల లోకులకు ఎలిన గనుడవు. శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
నల్లని గుడిలో తెల్లని వెంగయ్య.
నల్లని గుడిలో తెల్లని ఎంగయ్య.
నాలుగు చేతులతో నమస్కారం అయ్యా. శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శ్రీ గణేశు మండలికి అయ్యా.
జై. ఆ.
మరి ఆనాడు జరిగిన కథలు ముత్తెరెడ్డి కొడుకైన గాని పగడంపు మహారాజు.
ఆ. ఆ.
ఆ పగడంపు మహారాజు అటువంటి ఆరు భాగాల కథ.
ఆ.
మొదటి భాగం పిల్లగాడు పుట్టడం, మరి రెండో భాగం తల్లిదండ్రికి కుమారుడు విడిపోవడం. ఈ మూడో భాగం మొదలైపోతున్నది. మాది పొచ్చెర దిమ్మ, నా పేరు గంగన్న, నాయంబడున్న కథకాల పేరు భూతము పాపన్న. మరి ఇక్కడ నా మిత్రులైన కాని పరతం భూమన్న, మేము ముగ్గురం కలిసి ఈ కథ కీర్తన చేస్తున్నామయ్యా. ఈ నుండి ప్రజలారా మా ప్రభులారా తందనే మీరు తానే తందానా తందానా.
తందనే మీరా తానే తందానా తందానా.
రాజు నేడు పగడంపు మహారాజే
తందానా. రాజు నేడు పగడంపు మహారాజు తందానా.
చేలు ఆదోరా పగడంపు మహారాజే తందానా.
దొర పగడంపు మహారాజు తందానా.
పిల్లగాడైన పగడంపు మహారాజు, ఓ అమ్మా నా తల్లి ఇవ్వాల నా మీద సాయం ఉంటివంటి అమ్మా మషమ్మ తల్లి నా మీద సాయం ఉంటివంటి మూడు బూరుగడ్డల ఏడంతల రథం చేసి నీకు చక్కని రథం తీసుకొని ఇస్తా అమ్మా. కానీ ఇవ్వాల దినము నాడు ఏనుగ నీకు వద్దు, అయినా ఏనుగతో నువ్వు ఒక ఎటో తిరుగుతా అనుకున్నావు కానీ ఏనుగ నీకద్దమ్మా, నీకు మూరెడో బూరుగడ్డల ఏడంతల రథం చేసుకొచ్చి తీసుకొని వస్తా అని అనేసరికి ఆ మషమ్మ తల్లి ఏమన్నది, కొడుక మరి ఏం లేదు కానీ నీ అవసరాన్ని ఒక చక్కని బంగారు ఒక బాకులో ఉన్నాయి, మరి బాకుని ఏమంటు ఉంచుకో, మరి కాదా ఎవరన్నా పగదారే గాని దుస్మాని డావాదారే గాని మరి ఆ బాగు తీసి కాల పెడితే నీ ప్రాణం పోతుంది. మరి ఎవరన్నా మిత్రులై మంచి వాళ్ళై మరి ఆ బాగుని తీసి మళ్ళీ చీపురి పుల్లలతోటి సన్న ఉసుకతోటి ఆ ఒక చింతపండుతోటి ఆ బాకుని అడిగితే మళ్ళీ నువ్వు లేస్తావయ్యా, ఈ బాకుని జాగ్రత్త ఉంచుకో అని చెప్పి అయినా వాళ్ళ ఇంటి దేవుడు మషమ్మ తల్లి అయినా అటువంటి ఒక బాకు గుంజి పిల్లనికి ఇచ్చాది.
ఆ అవును.
బాకు తీసుకున్నాడు రో పిల్లగాడు పగడంపు రాజే రాజు.
ఆ
నా ప్రాణం పోయినా కానీ నేను ఒక్క తల్లిదండ్రి ముఖము చూడలేను.
ఆ
నా తండ్రి ఒక దెబ్బనే కొట్టబోనుండే, నన్నొక్క దెబ్బ కొట్టిండు, నా ప్రాణం పోయినా నా తండ్రి ముఖం చూడని చెప్పి తండ్రి మీద షరతుతో అన్నాడి విజంగలతో పట్టినాడు.
అవును. ఆ దైవమా దేవానందాన
మీద ఎండ కొట్టబట్టేరా,
దైవమా దేవానందాన
అమ్మ కింద కాళ్ళు గాలబట్టేరా,
దైవమా దేవానందాన
అన్నాడు ఇలాకెళ్ళి పోతాడయ్యో బాలుడు పగడంపు మహారాజు.
దైవమా దేవానందాన
అన్న ఎక్కే గుట్టలు ఎక్కుతున్నాడయ్యా,
దైవమా దేవానందాన
అమ్మ దిగరాని గుట్టలు దిగుతాడే,
రాఘవ దేవానందాన
అమ్మాడివి జంగలుతో పట్టినాడు పగడంపు మహారాజు.
దైవమా దేవానందాన.
అయ్యయ్యో పరమాత్మ, నా తల్లికి దూరం అయితే తండ్రికి దూరం అయితే అని చెప్పి మరి నా తండ్రి ఒక దెబ్బ కొట్టాడు, తిరిగి నా తండ్రి ముఖము చూడలేనని చెప్పి అయినా బోరు బోరు పొగడలు బొంగరాల గుట్టలు మక్క వీధులు మన్నెపుతాలు సొరుపు చింతలు సుమనాల బావి దాటుకుంట పిలగాడైనా కాని కడుపుకు అన్నం లేదురో, కంటికి నిద్ర లేదే బాలునికి.
ఆ ఆ ఆ ఆ
అయినా నట్టేడు జంగలకెళ్ళి పిలగాడు ఓవంగా అయినా వడవంటి ఎవరయ్యా అడ్ల శివలింగు ఆ వడవంటి ఒక పక్కన ఉన్నాయి అయినా ఐదు ఏపలు.
ఆ ఆ ఆ ఆ ఆహా.
మా ఏప చెట్ల కాడికి వచ్చి ఆ వటవంటి ఒక ఏప కొమ్మలు అయినా అటువంటి పిక్కదొడ్డు పిక్కదొడ్డు ఉన్నాయి.
ఆ ఆ
అలాంటి కొమ్మలు తీసుకొని మూడు కొమ్మలు ఒక సంకల పెట్టుకున్నాడు, ఇటు మూడు సంకల పెట్టుకున్నాడు.
ఆ ఆహా. ఆ
ఒకదాన్ని మొదలు విరిచేసి పలగరువుల్లో తోముకుంటూ వస్తున్నాడు బాలుడు.
ఆ ఆహా.
ఆ బాలునికి ఎదురుగా వచ్చి ఏ ఊరే నీది ఉన్నదయ్యా, ఏ దేశం నీది ఉన్నదయ్యా,
ఆహా. ఉన్నదయ్యా, ఏ ఊరే నీది ఉన్నదయ్యా, ఏ దేశంబు నీది ఉన్నదయ్యా,
ఊరు పేరే చెప్పారాదా, పల్లె పేరే చెప్పారాదా.
ఆ ఊరు పేరే చెప్పరాదా, పల్లె పేరే నాకు చెప్పరాదా.
అయ్యా నీ ఊరు పేరు చెప్పు, పల్లె పేరు చెప్పానంటే అయ్యా నీ ఊరే పేరేమి, నీ పేరేంటిదని ఆ బాలుడు కూడా అడిగాడు.
ఆహా. ఆ ఆ
కానీ అయ్యా ఇవాళ దినం నాడు నువ్వెంత బలాగ్రునివయ్యా, ఒక్కొక్కటి పిక్కదొడ్డు పిక్కదొడ్డు ఉన్నది, మరి అలాంటి కొమ్మలు ఇరుచుకొని అటువంటి పలగరువులు వేసుకుంటూ వస్తున్నావు అయ్యా, మరి నువ్వేనా దండు, నువ్వు ఈ ప్రపంచం మీద నీకన్నా దండోడు ఎవడన్నా ఉన్నాడా అని అడిగిండు.
ఆహా. ఆ ఆ ఆ
ఎవరిని అటువంటి ఒక అడ్ల శివలింగుని అడిగిండు.
అట్లా శివలింగని అడిగాడు.
ఎవరు? పగడంపు మహారాజు.
ఆ
ఆ అటువంటి ఒక శివలింగం ఏమన్నాడు, అయ్యా నేనే దండుని అనుకున్నా కానీ నాకన్నా దండుడు గొప్పవాడున్నాడు.
ఆ ఎవరు?
ముత్తెపురెడ్డి కొడుకు అయినా కానీ పగడంపు రాజు ఏడు గజాల ఏనుగని చంపి ఎడమ కాలుతో ఎగిరి తంతే సముద్రాల ఒడ్డు కచ్చిపడ్డది అది ఆ ఏనుగ.
అమ్మా ఆ ఆవు.
ఇక ఆయననే బలాగ్రుడు అని చెప్పి ఇంత మాట అన్నవారికంటే అయ్యా వాళ్ళు కాలు వీళ్ళు కాలు కొడుక, నా పేరేం పగడంపు రాజు, నేనే ముత్యపురెడ్డి కొడుకుని, నేనే చిట్టి జాబు రాసి మిడలగట్టి నేను ఒక్కదాన్ని దొబ్బేశాను, మీ సముద్రం ఒడ్డుకు వచ్చి పడ్డదని చెప్పాను వరకంటే, హాహా అయ్యా నువ్వెంత గొప్పవానివి, ఇక నీ అంత గొప్పవాడి ఇక ప్రపంచం మీద లేడు, నీ చదువులు మెచ్చాము, నీ సాములే మెచ్చినాము, చదువులైనా మెచ్చినానా,
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ సాములైతే మెచ్చినాము, చదువులైతే మెచ్చినాము,
చదువులే మెచ్చినాము, సాములే మెచ్చినాము,
చల్ గొప్ప సాములే ఉన్నాయ్యా, గొప్ప చదువులే ఉన్నాయ్యా,
గొప్ప చదువులే ఉన్నాయ్యా, గొప్ప గుణములే ఉన్నాయ్యా.
ఆ గొప్ప సాములే ఉన్నవయ్యా, గొప్ప చదువులే ఉన్నాయ్యా.
ఓ అయ్యా నీ సాములు గొప్పయి, నీ చదువు గొప్పది, నీ ఎంబటచ్చిమంటే నీ ఎంబటచ్చి అలాంటి గొప్ప చదువు నేర్చుకొని గొప్ప అటువంటి సాములు నేర్చుకుని నేను కూడా గొప్పవాడిని అయితే నాకు కూడా తల్లి లేదు తల్లి లేదు, నేను అదాన పిల్లల్ని, నాకు ఎవ్వరు లేరు, తల్లిదండ్రి చనిపోయారు, నువ్వే తండ్రివి నేనే కొడుకుని, నీ ఎంబటి వస్తాను చెప్పాను అన్నాడు.
ఆ అవును. ఆ ఆ ఆ ఆ ఆ అవును.
ఓలు అడ్డ శివలింగు.
అట్లా శివలింగ అంటే అటువంటి ఒక పగడంపు రాజు ఏమన్నాడు అయ్యా, మరి మనిషికి మనిషి ఇమ్మతు, చెట్టుకు చెట్టు ఇమ్మతు, గుట్టకు గుట్ట ఇమ్మతు అంటారు కదా, మరి మనిషికి కూడా మనిషి ఇమ్మతి, ఇక మరి రా అని చెప్పి వా అట్లా శివలింగుని తోలుకున్నాడయ్యా.
ఆ ఆ అవును. అవును. ఆ ఆ
ఆ అట్లా శివలింగు పిల్లగాడు పగడంపు రాజు
ఆ
ఆహా,
అదే సముద్రం ఒడ్ల పంటి అన్న ఎల్లినాడు బాలుడే ఎల్లే తందానా,
ఆ
ఎల్లిండు బాలుడు తందన తాను
ఎల్లినాడు నా బాలులెల్లే తందానా
బాలుడన్న ముత్యాలారెడ్డే
తందన తాను
తందానా
నా పిల్లడన్న పగడంపు రాజే తందా.
యో తందానా పిల్లడన్న పగడంపు రాజు తందానా.
తందన తాను పిల్లడన్న పగడంపు రాజు తందన తాను.
ఆ పగడంపు మహారాజు వాటవంటి సముద్రం ఒడ్డు పంటి పోవంగా ఒక గూల రామన్న ఉన్నాడు.
ఆ ఆ ఆ
బాబా
ఆయన కూడా తల్లి లేదు తల్లి లేదు, పుట్టి అంటే అటువంటి తల్లి తని కథమైపోయిండ్రు.
ఆ ఆ ఆ
పరమాత్మ ఈ సముద్రం ఒడ్డు పడి జిమ్మలు పడుకున్న తిని బతుకుతా చెప్పి అటువంటి ఏం చేసిండు అయ్యా, నాలుగు గుర్రాలను తీసుకొని వచ్చిండు.
ఆ ఆ అవును.
అయినా ఒక గుర్రానికి అటువంటి చేపని వేసి దానికి
ఆహా,
గాలంకు పెట్టి ఆ ఆ
గాలానికి వేసి జిమ్మలు పడుతున్నాడు ఆయన.
అబ్బా,
ఆ అటువంటి ఒక పగడంపు రాజు వచ్చిండు, ఏమయ్యా ఇంకా గుర్రాలతో జిమ్మలు పడుతున్నావేందయ్యా, మరి నువ్వేనా దండోనివి, మరి నీకన్నా దండోడు అని అన్నాడా, మరి గుర్రంని మింగే చేప ఎంత పెద్దగా ఉండాలి
ఆ ఆ ఆ అవు
ఆవు
అనేవారికట. అయ్యా నేను గొప్పవాడిని కానయ్యా, చేపలు పడేటోని, నాకన్నా పెద్ద గొప్పవాడున్నాడు
ఆ
ఎవడు?
ముత్యపురెడ్డి కొడుకు పగడంపు మహారాజు,
ఆ
అబ్బా
ఏడు గడ్డి జాల ఏనుగని చంపేసి
అబ్బా,
ఆ
ఆయన దాన్ని తీసి పారేస్తే సముద్రం ఒడ్డుకు పడ్డదయ్యా. మా సముద్రం ఒడ్డుకు దాని మెడల అటువంటి ఒక చక్కని ఒక చిట్టు జాబు రాసి పంపించాడు.
ఆ ఆ ఆ
ఆ చిట్టు చదివినయ్యా ఇప్పుడే. కానీ ఆయననే దండోడు, మేము దండోలం కామని చెప్పి
ఆ
ఆహా,
ఇంత మాట అనే వారకంటే వారామన్నవన్నాడు.
అవును.
రామన్నం అంటే పిల్లగాడు ఏమంటాడు, అయ్యా వాళ్ళు కాదు వీళ్ళు కాదు, నేను ఏనుగని చంపినాను నేనే అనే వరకంటే, హాహా మహారాజా గొప్ప మహారాజా,
ఆ అవు ఆ
పగడపు రాజు,
నీ ఎంబటి అష్టమంటే మహారాజా మేము ఒక గొప్ప వాళ్ళం అయిపోతాం,
ఆ
ఆహా
నీ అంత వీరులము సూరులము విక్రమార్కులం అయిపోతాం, నాకు కూడా తల్లి లేదు తని లేదు వత లేదు మామ లేదు వాయి లేదు బాయి లేదు, నీ ఎంబాటే వస్తామయ్యా వస్తానయ్యా వస్తానయ్యా.
ఆ ఆ యా నీ ఎంబటే వస్తామయ్యా వస్తామయ్యా వస్తామయ్యా.
నీయంబాటే వస్తామయ్యా హస్తమయ్యా పగడంపు రాజా.
అయ్య పగడంపు రెడ్డే మహారాజా.
అయ్యో ఓ దేవా దేవారామ దేవారామ దేవారామ,
తల్లి అయినా నీవేనయ్యా, తండ్రి అయినా నీవేనయ్యా,
యా తల్లివైనా నీవేనయ్యా, తండ్రివైనా నీవేనయ్యా,
అయ్యా నీ ఎంబాటస్తానయ్యా అయ్యా రావు భూతల రాజా. పగడంపు మహారాజా,
అయ్యా దేవా వస్తామయ్యా, అయ్యా రావు పగడంపు రాజా.
పగడంపు రాజా, తల్లివైన నీవే తండ్రివైన నీవే, నీ ఎంబటి వస్తగా నాకెవ్వరు లేరు అని చెప్పి రెండు గాళ్ళ మీద పడ్డాడు.
ఆ, ఆ, ఆ,
ఆహా బాలుడా, మరి మనిషికి మనిషి మతు, మరి ఒక్కొని పోయి ఇద్దరమైన, ఇద్దరం పోయి ముగ్గురమైన, త్రిమూర్తులమైన వారి ఇక పోదామని చెప్పి సముద్రం ఒడ్డు కాడికి వచ్చారు.
అవును, ముగ్గురమైన, ఆ, ఆ, ఆ,
తమ్ముడా, మరి సముద్రం దాటైతే పోవాలా, మరి నువ్వు ఎన్ని ఆమట ఇస్తావురా?
అవును
పది ఆమట ఇస్తావా?
అవును,
నువ్వు నాలుగు ఆమట ఇస్తానన్నాడు.
ఆ,
ఐదు ఆమడ ఇస్తాని ఒక్కోళ్ళు అన్నారు.
అవును,
ఇక మరి నువ్వెన్ని ఆమడ ఇస్తావు అన్నయ్య అంటే నేను ఒక పది ఆమడ ఇస్తా అని చెప్పి ఈత వాడతా అని చెప్పి ఆ పగడంపు రాదు అన్నాడు.
ఆ, బాబా పక్క పడిన తోవ లేకుండానా? ఆ, ఆ,
పగడంపు రాదు అంటే అట్లా రామన్న ఏమన్నాడు, నేను ఇరవై ఆమడ ఇస్తాను అన్నాడు.
ఆ,
ఇక కమర్ శివలింగం అన్నాడుగా పాపం, ఏ లేదయ్యా నేను ఇక పదిహేను ఆమడ పోతా అని చెప్పి ఆహా బాలుడు అన్నాడు.
ఆ, ఆ,
ఇక సరే మంచిది, మనము సముద్రం ఒడ్డు సముద్రం దాడదామని చెప్పి వాళ్ళు ముగ్గురు కలిసి దన్నునంట ముగ్గురు ముగ్గురు కలిసి అన్న సముద్రంలో దునికి నారే తందానా
ఆ, ఆ, ఆ. సముద్రములో దునికినారు తందానా
అన్న వాళ్ళు ముగ్గురు కలిసి నారే వాళ్ళు ఈత కూడానే పడ్డారు ఏ తందానా.
తందానా, ఈ తందానా, ఈత కూడా పడ్డారు ఈ తందానా.
ఈత పడి నీళ్ళకి ఓవంగా ఆవడవంటి ఒక పది ఆమడ ఈత అన్నాడు.
ఆ, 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 ఆ,
ఎవరు? అట్ల శివలింగు. ఐదు ఆమడ పోయిట్ల కడే బుడుగు బుడుగు మునుగుతున్నాడు, బుక్కెడు బుక్కెడు నీళ్ళు తాగుతున్నాడు.
అరే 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 అరే, ఆ,
ఏమైరా తమ్మన వరకటో అన్న నతుడు కాకుండా అయిపోయింది అని అంటే ఆ అడ్ల శివుని ఒక సంకల పెట్టుకున్నాడు, ఎడమ సంకల పెట్టుకున్నాడు, ఈదుతున్నాడు.
ఆ, ఆ, ఆ,
ఇక గూల రామన్న ఇరవై ఆమట ఈతన్నోడు, పది ఆమట చివర కట్టగలనే బుడుగు బుడుగు మునుగుతున్నాడు.
అయ్యయ్యయ్యో,
అన్నా ఈ నీళ్ళ బాధ బతకు, ఇక నన్ను పట్టుకోకుంటే నేను నీళ్ళ ప్రాణము పోతదన్నో,
దైవమా దేవానందానా,
నేను బతకాలేను అన్నా,
దైవమా దేవానందానా,
నా ప్రాణం పోయే టైము ఆయవన్నో అన్నా పగడంపు మహారాజా,
దైవమా దేవానందానా,
అన్నా నన్ను కాపాడు అన్నా,
దైవమా దేవానందానా,
అన్నా అన్ననైనా వర్రుతున్నాడయ్యో
దైవమా దేవానందానా.
అన్నా ఇక నేను బతకనన్ను కాపాడనని చెప్పి ఆ గుణరామన్న ఎప్పుడైతే కిరుణాకీగా పెట్టిండు, మళ్ళీ పోయి అటువంటి ఒక ఆ రామణ్ణి ఒక ఎడమ సంకలు పెట్టుకున్నాడు, కుడి సంకలనేమో అటువంటి శివలింగుని పెట్టుకొని అంతదండి పిల్లగాడైనా కానీ పగడంపు మహారాజు అన్న నిలువ ఈతనే ఈదుతాడే తందానా.
ఆ, ఆ, ఆహా, ఆ, ఆ, ఆ. నిల్వ ఈతనే వీదుతాడు తందానా,
అన్న నిలువీతనే ఈదుతాడే, చలో పక్క వీతనే ఈదుతాడే, అన్న పైన వీతలే ఈదుతాడా, అన్న పన్నెండు ఈతాలే కదరా, అన్న బాలుడైనా ఈదుతాడే తందానా.
తందానా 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 బాలుడైనా వీదుతాడు తందానా.
నిలువీత, పక్క వీత, పైన వీత, అయినా అటువంటి ఈతలు ఈ పన్నెండు ఈతలు ఈదుతున్నాడు బాలుడు అని దమ్ము కస్తలేడు.
ఆ ఆ ఆ ఆ ఆ
వా నట్టేడు సముద్రం రావంగానే లుడబిడల్ని అటువంటి ఒక గుర్రాల్ని మింగే శాప, వహలాంటి శాప చూసిందేమిరా, చక్కని నాకు భోజనం వస్తున్నది, ముగ్గురు వస్తున్నారని చెప్పి ఆ సముద్రంలో ఉన్న చేప అన్న ఇళ్ళ ఎంబటి పడ్డాదు ఈ తందానా.
ఆ ఆ ఆ ఆ ఆ ఇళ్ళయమటి పడ్డాదో ఈ తందానా
అన్న నోరు కూడా తెలుసుకోనే అన్న వస్తుంది కదరా చేప.
తందానా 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 తానా తందానా.
చేప అటువంటి ఒక గంపెడంత నోరు లేపుకొని నేను పిలగాలని మింగుతాను చెప్పి హరారారారారా చేప ఉరికొస్తున్నది.
అవును.
ఈ చేప ఉరికొచ్చింది వీళ్ళకెవరికి తెలుసలేదు.
ఆ
ఏమిరా ఈ చేప వచ్చినట్టే నా ప్రాణమే తింటదని చెప్పి వహా చేపని అన్న ఏమి గుద్దినా గుద్దుతాడే తందనా,
ఆ ఏమి గుద్దినా గుద్దుతాడే తందానా
అన్న ఏమి తన్నినా తన్నుతాడే, ఏ తన్నుకుంటా గుద్దుకుంటా చలో చేపనైనా తెచ్చుతాడా, అన్న బయటకైనా తెచ్చుతాడే, బాలుడన్న పగడంపు రాజే తందానా.
తందానా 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 బాలుడన్న పగడంపు రాజు తందానా.
ఎడమ చేయితో కుడి చేయితో పళ్ళు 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 కొట్టుకుంటా దాన్ని గుద్దుకుంటా కాలుతో తన్నుకుంటా సముద్రం ఒడ్డుకెత్తేస్తుండు కదా రో శాపనన్నా.
ఆ రాఘవ రామ రామ.
ఎంత పెద్ద చేప అయినా కానీ జగ్గిళ్ళ చేతి పెడితే ఆగుతుంది.
అవును.
జగ్గిళ్ళ చేతి పెట్టి నాలుగు గుద్దులు గుద్ది బయట వారేసిండు.
ఆ
ఆ బయట వారేసింది ఇద్దరు తమ్ములకు తెలియని తెలియదు.
ఆ
అన్నా ఇంత పెద్ద చేపను బయటకు ఎట్లేసినావన్నా, పెద్ద గుట్టలాగా ఉన్నది హానవార కట్టగలనే.
ఆ చేప. ఆ
ఓ తమ్ముడా, నేను దీన్ని వటవంటి దొబ్బుకుంటా రాకున్న పడితే, నా దగ్గర శక్తి వ్యక్తి లేకున్న పడితే మన ముగ్గురిని తినేస్తుండేవి అని వరకటగలనే వాళ్ళు ఇద్దరు కలిసి ఏమన్నారు, అన్నయ్య మరి మాకు ఈ చేపకు సెలవు పెడితే చేపను తింటామని అన్నారు.
ఆ అవును. ఆ ఆ
మరి తినుళ్ళు తమ్మన వరకటగలని శాకులు పట్టుకొని అయినా ఒక గంట కాల్చుకుంటూ తిన్నారు.
ఆ అవును.
దాన్ని ఎంత కోసుకొని తిన్నా కానీ రూపాయల చరణమందం దంగలేదు.
ఆ
ఆహా దంగకుంటే ఆ అప్పుడు ఎవరు అన్నాయిగా సాలిగా మాతుడి కాదు తినుడు కాదు చేపనని చెప్పి ఇంత మాట వడవంటి రామన్న అన్నాడు, వడ్ల శివలింగం అన్నాడు.
ఆ ఆ ఆ
ఇక ఈ చేపని ఈడకెందుకు ఉంచాలని చెప్పి దాన్ని ఎడమ కాలుతో ఎగేసి ఒకటే తను తన్నిందంటే అది ఆకాశం పూలేసి నాదే తందానా,
అవును. ఆ ఆకాశం పూలేసినది తందానా
ఆకాశం పూలేసి నాదే అన్నా లేచింది చేపైనా కదరా తందానా.
తందానా తందానా లేచింది శాపగదరా తందానా.
అక్కడ అరే ఆకాశం లేచి అయినా ఎవరి పట్నం వస్తున్నదయ్యా?
ఆ ఆ
ఆ గంగాగిరి నగరం ఏలి ఆ గాంధర్వ మహారాజు గాంధర్వ మహారాజు అటువంటి ఊరు పక్కకు వాళ్ళ ఊరు రేవుకు అది ఒక చిన్న ఆగు ఉన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆవుకు ఇట్లా పొడువడ పడితే నిదానం వెళ్ళిపోతుండే.
అవును.
అది అడ్డం పడ్డది కాబట్టి అన్న నీళ్ళైనా ఆగిపోతాయే,
ఆ ఆ రామ నీళ్ళైనా వాగిపోతాయే. ఆ రామ
నీళ్లకు కట్టేసినట్టాయినాదే,
ఆ రామ రాఘవ నీవే నీవే. ఆ రామ
నీళ్లకు కట్టేసినట్టు అయిపోయాయి.
ఆ ఆ ఆ
ఇక్కడ నీళ్ళు ఇక్కడ అయిపోయినాయి, అక్కడ నీళ్ళు అక్కడ అయిపోయినాయి, ఎక్కడ ఎక్కడ నీళ్ళు అయిపోయి ఆ చేనుల నీళ్ళు వస్తున్నాయి, ఊళ్ళకి నీళ్ళు వస్తున్నాయి.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆహా గాంధర్వరాజు ఏమన్నాడయ్యా, మరి ఈ చెరుకట్ట ఎవరి వల్ల కాల, ఇది మరి కట్టలాగా పడిపోయింది, ఏంటిదో తెలియదని చెప్పి ఎందరో మంది రాజులు వస్తున్నారు కానీ కట్ట దిగుతలేదు.
ఆవ్ ఆ ఆ
మరి ఆరాటవంటి గాంధర్వపురి పట్నం లోపట గాంధర్వరాజు బిడ్డ ఆ అటువంటి ఒక పుష్పకన్య, వాయ్యా ఈ కట్టని ఎవడైతే తెంపుతాడో నా బిడ్డని విచ్చి అటువంటి నేనొక పెళ్లి చేస్తానని చెప్పి ఒక బోర్డు రాసి పెట్టాడు.
అవును. ఆ ఆ ఆ అవును. అబ్బా
ఎందరో చెప్పని మహారాజులు వస్తున్నారు కానీ కట్టని ఎవరు తెంపుతలేరు, ఆయన బిడ్డని ఎవరు పెళ్లి చేసుకుంటలేరు.
ఆ ఆ ఆ
ఆయన అటువంటి ఆ ప్రతిజ్ఞ కట్టి అట్లనే ఉన్నారు ఆ ఊళ్ళో.
ఆ
ఇంకా నాలుగు వద్దులు అయితే ఊళ్ళో నీళ్ళు వచ్చే టైం అయిపోయింది.
అవును.
వాళ్ళు ముగ్గురు కలిసి ఆ అటువంటి ఎవరు పోదాం తమ్మ, ఏ దేశం పోదామని చెప్పి ఆ అడవిలో వచ్చి ఆ పండ్లు పొలాలు తినుకుంటా అడవిలోకి వెళ్ళి వస్తానున్నారు యా వస్తారు వాళ్ళు ముగ్గురు కలిసి వచ్చుతారా.
ఆ ఆ ఆ ఆ
అయ్యో దేవారా దేవారామ.
దేవరామ దేవరామ రామ దేవరామ.
వాళ్ళు ముగ్గురు కలిసి రావంగా అటు ఇటు చూసిండ్రు.
ఆ ఆ
అక్కడ రాసి ఉన్నది, ఏమని రాసి ఉన్నది, ఈ కట్టని ఎవరైతే చంపుతారో అతనికి నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి రాసి ఉన్నది.
ఆ ఆ ఆ
అక్కడ గదవాల దొడ్డికి రాసి ఉన్నది.
ఆ ఆ
ఆయన అటువంటి గదవాల దొడ్డికి ఆడికి వచ్చి చూశాడు.
ఆ ఆ ఆవ్
తమ్ముడా మరి కట్ట ఎలాంటిదో మరి ఎట్లా ఉన్నదో ఒకసారి చూసి రాపోరని చెప్పి రామనందోలు ఇచ్చిండ్రు.
ఆవ్
రామన్న అట్లా శివలింగ ఇద్దరు వేరు.
అరే
ఈయన అటువంటి గదవాల దొడ్డి ఇక్కడ కూర్చున్నాడు.
ఆవ్
ఆ అటువంటి కట్టను చూసిన కంటే ఓ అన్న మనం తిని పారేసిన చేప కాదా, ఇది నీళ్ళ కట్టం పడ్డదన్న, అదే చేప అన్న అంటే మరి కట్ట తెంపుకోవాలి తమ్మన్న వరకటి కానీ ఆ చేప కదులుతలేదు.
ఆవ్ అరే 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 ఆ
ఓ అన్న ఈ అటువంటి చేపని మాతోటి కాదు తీసుడు, నువ్వే అటువంటి చేపని తీయాలని చెప్పి ఇంత మాట ఎప్పుడైతే వన్నతో వచ్చి చెప్పిండ్రు.
ఆహా ఆహా
తమ్ముడా ఇక మీరు కూడా నాతోటి రండి అని చెప్పి ఆ ఇద్దరిని తోలుకొని ఆ అడ్లా శివలింగుని ఆ గూల రామన్న తోలుకొని ఆ ఆడికొచ్చి చూసేవారకంటే నేను దుబ్బేసిన చేప ఇది, ఇక్కడికి వచ్చి అటువంటి ఒక అడ్డం పడిపోయిందని చెప్పి ఎగిరి తన్నిన చేప ఇక్కడ వచ్చి పడ్డదే, ఈ చేప లెక్కలే అని చెప్పి ఎగిరొక్క మరి తన్ను దన్నే దైవానందాన రామా.
ఆ ఆ ఆహా ఆ ఆ ఆ దేవరామ దైవానందన రామ
దండి వాశ భగదరా దైవానందాన
రామ రామ దేవరామ దైవానందన రామ.
నీలాయి పోతున్నదో యా దైవానందాన
రామ రామో దేవరామ దైవానందన రామ.
సముద్రములా కలిసిపోతా అదే దైవానందాన
రామ రామో దేవరామ దైవానందన రామ.
ఆ సముద్రంలో కలిసి వెళ్ళిపోయింది. ఇక ఇక్కడ నీళ్ళు అక్కడ, అక్కడ నీళ్ళు ఇక్కడ, పుష్పార్తున్నాయి నీళ్ళు. ఆ అటువంటి ఊళ్ళోకి వచ్చే నీళ్ళు కూడా ఎక్కడ ఎక్కడ వెళ్ళిపోతున్నాయి. ఆయన ఎక్కడ ఎక్కడ ఎప్పుడు వెళ్ళిపోయినాయో. ఆయన గాంధర్వపురి పట్నం ఏలే గాంధర్వ మహారాజు బిడ్డైనా కానీ రమణ అటువంటి ఒక ఎవరు పుష్పకన్య ఆ అటువంటి ఒక పిల్లని చూశాదే ఇతడే నా భర్త అని చెప్పి పూలదండలు తీసుకొని ఆ గంధము అక్షంతలు తీసుకొని మెడలేసి పిల్లగాన్ని పెళ్లి చేసుకుంటాను చెప్పి ఆయన తండ్రిని తోలుకొని వచ్చే వారకంటే అయ్యా గీననే అటువంటి ఒక కట్టను తెంపినాడు అన్న వరకంటే ఆ ఎవరు పగడంపు మహారాజు ఏమంటాడమ్మా, ఈ కట్టను నేను తెంపలేను, శివలింగే తెంపినాడా తెంపినాడో కట్టని తెంపినాడా.
వయ్యో దేవో దేవరామ దేవరామ రామ దైవరామ.
అమ్మా ఈ కట్టని నేను తెంపలే, ఇక మరి శివలింగు ఆయన ఈ కట్టని తెంపిండు, ఇక నాతోటి అయితే కాలేదన్న వరకంటే లే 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 అయ్యా నువ్వే తెంపినావు అంటే కాదు కాదు నీ ఇష్టం ఉంటే నీ బిడ్డ నెయ్యి, ఇక లేకపోతే లేదు అనే వరకంటే ఓ బిడ్డ ఎవరు చంపినా ఎవరు కట్టని తెంపినా ఒకటే, ఇక ఎవరి మెడలు వేసినా ఒకటే బిడ్డ, అయినా అతడు కూడా మంచిగా ఉన్నాడని చెప్పి వా పూలదండలు తీసుకొని గంధమక్షంతలు తీసుకొని ఆ శివలింగు మెడలు వేస్తున్నది కదా పుష్పావతి.
రాఘవ రామ రామ.
ఇది పగడంపు రాజు కథ, ఇది ఆరు భాగాల కథ, మూడు భాగాలు అయిపోయాయి. కథ చెప్పేవాడిని నా పేరు గంగన్న, మాది పొచ్చెర దిమ్మ. నా ఎంబడి ఉన్న వాళ్ళు కూడా భూతం పాపన్న, పరతం భూమన్న. ఈ ఒక పగడంపు రాజు కథ మూడు భాగాల కథ అయిపోయేదయ్యా. జైతే జయ మంగళారతి పరిమేశ శ్రీ మంగళారతి.
జయ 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 మంగళారతి పరమేశ శ్రీ మంగళారతి.
భద్రశత్రాదులు బంగారి రథమెక్కి హంసల రథమెక్కి వారముల వర పట్టే.
జయ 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 మంగళారతి పరమేశ శ్రీ మంగళారతి.
చిన్న చెంబుత నీళ్లు సిపాయి ఉదుకాలు వల్లాలు బెల్లాలు వావరడి పండ్లు తేనెతో మాగిన బాల మామిడి పండ్లు
భక్తితో సేవించు గౌరమ్మకు. జయ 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 మంగళారతి పరమేశ శ్రీ మంగళారతి.
శకుంజక్రాధార విష్ణు సోమిత్ర పంకజాక్షి రోపలారమిదిగో.
జయ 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 మంగళారతి పరమేశ శ్రీ మంగళారతి.
జైతే జయ మంగళారతి పరిమేశ శ్రీ మంగళారతి.
జయ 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 మంగళారతి పరమేశ శ్రీ మంగళారతి.
సృష్టి ముప్పై దేవతలకు దండము, ఆత్మనిచ్చిన తండ్రి పరమాత్మనికి ఏకదండము.
ఆహా.
రామా.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.